నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నిడదవోలు నియోజకవర్గ టీడీపీ నాయకులు గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం. నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం ఉండ్రాజవరం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఉండ్రాజవరం మాజీ సర్పంచ్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉండ్రాజవరం గ్రామంలోని అర్హులైన లబ్ధిదారులందరికీ ఇంటింటికి వెళ్లి గత మూడు నెలల బకాయిలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ మొత్తాన్ని టీడీపీ నాయకులు గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉండ్రాజవరం మాజీ సర్పంచ్, నిడదవోలు నియోజకవర్గ టీడీపీ నాయకులు గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం, టీడీపీ నాయకులు కుదప చక్రపాణి, వీరమల్ల బాలాజీ, పెనుమల్ల నాగేశ్వరరావు, తానేటి సుబ్బారావు, పసల చౌదరి, టేకి లచ్చయ్య, కొర్లేపర సురేష్, కోటిపల్లి సుబ్రహ్మణ్యం, జనసేన నాయకులు సింహాద్రి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దా ఇలా తీ.
మీరు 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 ఇవ్వాలి అసలు ఫస్ట్ అసలు. ఆ, మీరు ఇవ్వండి. ఆ, ఇది ఇది
సుబ్రహ్మణ్యం ఇక్కడ నుంచి ఎత్తాల క్లారిటీ వస్తుంది.
వీడియో తీస్తున్నాను, వీడియో పంపాలండి దానికోసం.
బాలాజీ ఆ పక్క దా ఇలా తీ.
మీరు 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 ఇవ్వాలి అసలు ఫస్ట్ అసలు. ఆ, మీరు ఇవ్వండి. ఆ, ఇది ఇది
సుబ్రహ్మణ్యం ఇక్కడ నుంచి ఎత్తాల క్లారిటీ వస్తుంది.
వీడియో తీస్తున్నాను, వీడియో పంపాలండి దానికోసం.
ఇలా.